హలో అండి, ఈరోజైతే మనం ఫుల్ మఖానా ఖీర్ ఎలా చేయాలో చూసేద్దాము. ఈ మఖానా ఖీర్ అనేది అయితే అమ్మవారికి చాలా విశిష్టమైన ప్రసాదాలలో ఇదొక ప్రసాదం అండి. కృష్ణ జన్మాష్టమి రోజు కూడా ఈ మఖానా ఖీర్ అయితే స్వామివారికి నివేదనగా పెడతారు. సో ఈ మఖానా అనేది చిన్నపిల్లల నుంచి పెద్ద వాళ్ళకి కూడా చాలా ఎనర్జీ ఇస్తుంది. అలసటగా ఉన్న వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది ఈ మఖానా. రిచ్ ప్రోటీన్. దానికోసం అయితే ఒక బౌల్ పెట్టేసుకొని మనం కొంచెం నెయ్యి వేసుకొని అందులో ఫస్ట్ కొన్ని కాజులు వేసుకొని తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవాలి. కాజు అనేది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం దాంట్లో గుప్పెడంతా బాదం వేసుకోవాలి. ఈ కాజు, బాదం, పిస్తా అనేది కూడా మనకి ఇంకా ఖీర్కి ఎక్కువ శక్తి ఇస్తుంది. అంటే ముసలి వాళ్ళు, పిల్లలు ఎవరు తిన్నా కానీ రిచ్ ప్రోటీన్ ఖీర్ అనుకోండి ఇది. తక్కువ మంట పైన ఇదైతే ఇలా ఫ్రై చేసుకోవాలి. నవరాత్రులలో మనం ఒక్క రోజైనా అమ్మవారికి కంపల్సరీగా ఇదైతే చేసి పెట్టాలండి. ఎందుకంటే నవరాత్రులలో అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం మఖానా. మనం ఏ అమ్మవారి నవరాత్రులు అయినా కానీ మఖానా అయితే కంపల్సరీగా పెడతారు. టెంపుల్స్లో అయినా సరే పెడతారు. ఇప్పుడు అవన్నీ మనం పక్కన పెట్టేసుకొని ఆ మిగిలిన నెయ్యిలో మనం ఇప్పుడు ఈ ఫూల్ మఖానా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మఖానా మనం ఇలా మెదిపితే ప్రెస్ అయితే విరిగేలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే మనకి స్వీట్కి టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, అంతవరకు అయితే మనం తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మంట పైన ఫ్రై చేసుకుంటే మనకి మఖానా అనేది సరిగ్గా ఫ్రై అవ్వదు. నేనైతే ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, చిక్కటి పాలు, టోన్డ్ మిల్క్ ఇది. నేను ఆల్రెడీ కాగబెట్టి చల్లార్చుకున్న పాలండి ఇవి. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, డైరెక్ట్గా వేసుకుంటే ఎక్కువ టైం మసలాలి కాబట్టి సో నేనైతే మసలబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మనకు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, పూర్తిగా ఆప్షనల్. ఉంటే మాత్రం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది కుంకుమ పువ్వుతో. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. కొంచెం కచ్చా పక్కగా పౌడర్ చేసుకోవాలి. దీంట్లోనే మనం హాఫ్ అయితే మక్కానా ఇందులో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. హాఫ్ మక్కానా నేను పక్కన పెట్టుకున్నాను. మీ ఇష్టం, మీకు నచ్చితే అన్నీ పౌడర్ చేసుకోవచ్చు, లేకుంటే అన్నీ అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు స్వీట్కి మీ టేస్ట్కి సరిపడా స్వీట్ షుగర్ వేసుకోవాలి. దీంట్లో షుగర్ అయినా వేసుకోవచ్చు, కండెన్స్డ్ మిల్క్ అయినా వేసుకోవచ్చు.
ఇది షుగర్ పేషెంట్లు ఎవరైనా కూడా తినొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. మక్కానా మనకి హెల్త్కి అంత మంచిది. ఇప్పుడు మనకి షుగర్ అనేది అంత చక్కగా మెల్ట్ అవ్వాలి. షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఇందాక మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుంది అంతా మనం దీంట్లో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు కట్టకుండా. మనం ఆల్రెడీ ఫ్రై చేసి వేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు కుక్ అవ్వడానికి. కొంచెం ఒక two three two to three minutes cook చేస్తే సరిపోతుంది. మనకి మక్కానా కూడా వేసేసుకోవాలి, అప్పుడే వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది మక్కానా అనేది. ఇప్పుడు మనం కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకుంటే టేస్టీ టేస్టీ మఖానా ఖీర్ అనేది రెడీ అయిపోయింది. యాలకుల పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఈ ఖీర్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, ప్రతిసారి చేసుకుంటారు. నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి ఇదే స్వీట్ పెడతారు. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందాక నేను ఫ్రై చేసి పెట్టుకున్న దాంట్లో కొన్ని తీసి డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకున్నాను. ఆ డ్రై ఫ్రూట్సే కట్ చేసి ఇప్పుడు వేసుకున్నాను. కొన్ని రెండు మూడు రోజ్ పెటల్స్ కూడా ఉంటే మన ఇంట్లో ఉంటే వేసేసుకుంటే రోజ్ పెటల్స్ ఫ్లేవర్ కూడా మనకి ఖీర్లో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు ట్రై చేయకుంటే. నేనైతే ఇంట్లో దేవుడికి పెట్టే రోజ్ ఫ్లవర్స్ పెటల్సే వేశాను. Super super tasty tasty makhana kheer ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్.